ओम ओं गंगणपत नम नमः ओम नम ओं श्रीमात्रे नम श्रीगुरुभ्यो नम ओं झेय सदा सब मंडल मज्यवर्ती नारायण सरसीजा सन्निष्ट केयूरवान् मकुंडल हिह हिणमयु ध धृतशंकचक्र भास्कराय विदे महज्युतिमहे तन्नो आदि ప్రచోదయాతో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగుగాక ఆరోగ్యం భాస్కరాదిచ్చే సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి సూర్య భగవానుడు ఈ నెల అక్టోబర్ పదిహేడవ తేదీన తన యొక్క శత్రుక్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నాడు తులారాశిలో నీచ స్థితిని పొందేటటువంటి సమయము ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము దాదాపుగా పది రోజులు తులారాశిలో అనగా అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఏడో తేదీ వరకు కూడా ఈ సూర్య భగవానుడు ఇటు చిత్తానక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో ఒక రెండు పాదాలలోనూ తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో సూర్యుడి ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ ముఖ్యంగా సింహరాశి అలాగే ఆ సూర్యుడు యొక్క నక్షత్రాలైనటువంటి కృతికా నక్షత్రము ఉత్తర ఫలిముని నక్షత్రము అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము ఈ యొక్క నక్షత్ర జాతకులు సింహరాశి వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారవ తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండటం ద్వారా అటు ఆరోగ్యాన్ని అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాలయంతో కొన్ని ప్రతికూలతలని అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు న్యాయస్థాన విషయాలు కావచ్చు లేదా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు అట్లాగే న్యాయమూర్తులు ఆ పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారో అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు ఎవరైతే వైద్య రంగంలో వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో లేకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించడానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క స్థితి కొంత భంగాన్ని కలుగు చేస్తోంది ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు ప్లస్ మెదడుని శిరో భాగాన్ని సూచించేటటువంటి వాడు రక్తాన్ని సూచించేటటువంటి వాడు మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో కొంతమందికి సైనిక్స్ అంటే ఆ శిరో సంబంధిత ఏ అయినా విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు లేకపోతే శుక్ర శుక్ర శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు అది మూత్రపిండాలకి సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కోర్టుల రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క నీచ స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగు చేస్తారు కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్ఛిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ ఏడవ తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు అట్లాగే బుధగ్రహము ఈ బుధగ్రహము అక్టోబర్ మూడో తేదీ నుండి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి ఆ మిత్రుడితో రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు గురుడు గురుడు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ పదకొండు వరకు నవంబర్ పదకొండవ తేదీ నుండి ఆ డిసెంబర్ ఐదో తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రంతో వక్రత్వంతో ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో అట్లాగే శుక్రుడు ఈయన అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో నీచస్థితిని పొంది నవంబర్ ఒకటో తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యా రాశిలో నీచ స్థితిని అనుభవిస్తూ ఉంటాడు శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీ నుండి పూర్వభద్రా నక్షత్రంలోకి వచ్చి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన పూర్వాభద్రా నక్షత్రంలో ఉండి నవంబర్ ఇరవై తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలో కుంభరాశిలోని చారాన్ని వెనక్కి ఆయన ఒక్కరికతో ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు కేతువు సింహరాశిలో పూర్వ ఫలుగునీ నక్షత్రంలోనే తన యొక్క చారని జరుపుతూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారు వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాశులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అయినటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశులు వారికి ముఖ్యంగా మాస ఫలితారో అంటారు వీటిని సూర్యుడు కుజుడు బుధుడు శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ ఫాస్టెస్ట్గా తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మోబుల్ ప్లానెట్స్ కాబట్టి అవి ఉన్నటువంటి రాసుల రీత్యా ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అట్లాగే గోచారంలో గురుడు శని రాహుకేతువులు మరి లాంగ్యూటీని ప్రసారించే గ్రహాలు చారణ జరిపే గ్రహాలు మరి వాటిల్లో కూడా నక్షత్ర పరంగా పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి కాబట్టి వాటి పరంగా ఏ ఏ రాసులు వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన వీర్యార్జున జయంతి సందర్భంగా గోపాష్టమి సందర్భంగా మరి ఆ యొక్క పీఠంలో గోపూజతో పాటుగా కార్తవీర్య అంటే ఎవరైతే నష్ట ధన ద్రవ్యము సువర్ణము పోగొట్టుకున్నారో దొంగిలించబడిందో ఎవరికైతే ఆటంకాలు బాగా ఉద్యోగం కానీ వివాహ వ్యవస్థలో కానీ ముఖ్యంగా కోర్టు రుణ పరంగా కోర్టు వ్యవహారాలు కానీ లేకపోతే ఈ యొక్క ఫోన్ల ద్వారా వచ్చినటువంటి వాట్సపుల్లో వచ్చినటువంటి లింకులు ఓపెన్ చేయడం ద్వారా ఎంతోమంది వా ప్రలోభాలకి లొంగి డబ్బు వస్తుందనే ఆశతో ఎవరైతే ధనాన్ని మూకంబడిగా చాలామంది కోల్పోయిన పరిస్థితులు నాకు వచ్చిన ఫోన్ల రిత్యా నేను చూశాను కాబట్టి వాళ్ళందరి యొక్క ధనము తిరిగి రావటానికి చిన్న ప్రయత్నం ఇది అట్లాగే కార్తీవీర్యార్జునుడు దత్తాత్రేయుడు భక్తుడు శిష్యుడు కాబట్టి ఆయన సహస్ర బాహువులు కలిగి ఎంతో మందికి ఎన్నో రకాలైనటువంటి శుభాలని చేకూర్చాడని శాస్త్రము చెబుతోంది ఎంతోమంది ఈయన్ని సుమంతో సుమంతో కార్తీవీర్యార్జునయ నమ అనే యొక్క ఆ మంత్రాన్ని రోజు నూటెనిమిదో వెయ్యో ఎనిమిది సార్లు చక్కగా జపించి పోగొట్టుకున్న వస్తువుల్ని కూడా పొందినటువంటి వాళ్ళు ఉన్నారు మరి ఇలాంటి ఈ యొక్క శుభ సందర్భంలో మా యొక్క పీఠంలో వేద పండితులైనటువంటి బ్రాహ్మణుల సమక్షంలో ముందు మూడు రోజులు చక్కగా స్వామివారి యొక్క మంత్రంతో జపాన్ని ఆచరించి ఇరవై తొమ్మిదవ తేదీ స్వామివారికి హోమము రుద్రపాశుపతము అంటే కార్తీవీర్యార్జున మంత్ర సహిత రుద్రపాశుపత హోమాన్ని చేయదలిచి ఉన్నాను కాబట్టి ఈ యొక్క హోమం ద్వారా ఎవరైతే ఏ యొక్క సంకల్పాన్ని కోరుకున్నారో ఆ సంకల్పం సిద్ధించటానికి తమ యొక్క డబ్బులు తమకు రావటానికి పోగొట్టుకున్న బంగారం కానీ లేకపోతే చోరత్వం జరిగిన వస్తువులు కానీ ఇవన్నీ కూడా లభించడానికి ఇది ఒక చిన్న చిరు ప్రయత్నంగా నేను తలపెట్టాను కాబట్టి ఎవరైతే ఆసక్తి ఎవరైతే నమ్మకము స్వామివారిని నమ్మి నాకు ఫోన్ చేసి తమ యొక్క గోత్రనామాలు ఇస్తారో చక్కగా వారందరివి నే చెప్పి చేసి ఆ తదుపరి ఆ స్వామివారికి చేసినటువంటి ఆ మూలమంత్ర బీజాక్షరాలతో సంపుటీకరణతో చేసినటువంటి ఆ హోమ భస్మ ప్రసాదాన్ని ఆయనకి కట్టినటువంటి కంకణ దారాన్ని కూడా మీకు నేను చేరవేసే ప్రయత్నం అయితే చేస్తాను కాబట్టి మా పీఠంలో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో హైదరాబాద్లోనే ఉంటుంది ఎవరికైతే సమస్యలు ఉన్నాయో జాతకరీత్యా ముఖ్యంగా ఈ గోచార ఫలితాలన్నీ కూడా మనకి మనం పుట్టినటువంటి సమయానుకూలంగా మన జన్మ జాతకం పూర్వజన్మ కర్మలన్నీ మనం పుట్టినప్పుడు జాతక చక్రంలో చక్కగా పెట్టబడి ఉంటాయి వాటి రీత్యా ఏ ఏ దశలు జరుగుతున్నాయి అంతర్దశలు జరుగుతున్నాయి ఆ సందర్భంలో ఇప్పుడు గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉండి మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి అంతా ఇప్పుడు అద్దంలో కనపడుతూ ఉంటుంది కాబట్టి జన్మజాతకం చూస్తే కానీ ఇప్పుడు వీరికి పాజిటివ్ జరుగుతుందా నెగిటివ్ జరుగుతుందా అనే విషయాన్ని మనం చెప్పలేం కాబట్టి ఈ గోచార ఫలితాలు నామమాత్రకంగా అంటే కొంతమందికి జాతకం తెలియని వాళ్ళకి చూచే చోళ అని అశ్విని నక్షత్రం అని ఇట్లా కొన్ని పేర్లను బట్టి నక్షత్రాలు ఉంటాయి కాబట్టి జన్మ నక్షత్రము జన్మలగ్నము జన్మరాశి ఇవన్నీ జాతకరీత్యా ఉన్నటువంటి వాళ్ళకి గోచారం చక్కగా అద్దంలా ప్రస్ఫుటంగా ఏ ఏ కార్యక్రమాలు వివాహం కాని వాళ్ళకి ఎప్పుడు వివాహం అవుతుంది ఉద్యోగం ఎప్పుడు అవుతుంది ఇలాంటి విషయాలని ఉన్నంతలో సూక్ష్మంగా మనకు ఉన్నటువంటి మాకున్నటువంటి జ్ఞానం ద్వారా చూసి వారి యొక్క జాతకాలలో ఏదైనా దోషాలు ఉంటే వారికి వాటికి సంబంధించినటువంటి దోష పరిహారాలని మా పీఠంలో ఎప్పటికెప్పుడు చక్కగా జపాల రూపకంగా రుద్రాభిషేకాల రూపకంగా అట్లాగే హోమ రూపకంగా చేస్తూ ఉంటాము ప్రతి అమావాస్యకి చాలా మందికి కూడా ఈ శనిగ్రహ దోషాలు ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఏవైతే దశలు అంతర్దశలు బాలేకపోయినా కార్యక్రమాలు ఒకటి పదిసార్లు జరుగుతూ పునర్భూ దోషం ఉన్నా అట్లాగే శనిగ్రహం వల్ల ఎవరికైతే అనారోగ్యము కార్య ఆటంకాలు ఆలస్యాలు ఇబ్బందులు ఇవన్నీ మృత్యు దోషాలు ఇవన్నీ జరుగుతున్నా అమావాస్య రోజు పుట్టినటువంటి వారికి కానివ్వండి అట్లాగే జా జన్మజాతకరీత్యా కొన్ని నక్షత్ర దోషాలలో పుట్టిన వాళ్ళు ఉంటారు సంధి దోషాలు నక్షత్ర సంధి రాశి సంధి గండాంత దోషాలు వీటన్నిటి పరంగా మేము ప్రతి అమావాస్యకి మా నా పీఠంలో చక్కగా పండితుల చేత హోమాన్ని చేయదలుచుకుంటూ ఉంటాను అలాగే చేస్తూ ఉంటాను కూడా కాబట్టి ఎక్కువగా అంటే ఇండివిజువల్గా జాతకరీత్యా చూసుకొని చేసుకునేటటువంటి వాళ్ళు చేసుకోవచ్చు అట్లాగే ఈ యొక్క ప్రతి అమావాస్యకి నేను చేసేటటువంటి హోమంలో ఎవరైనా సరే ఉన్నంతలో నన్ను సంప్రదిస్తే మనం ఆ వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలని ఆ రోజు హోమంలో నక్షత్ర హోమము నవగ్రహ హోమము ఏదైనా ఒక రుద్ర పాశుపతము ముఖ్యంగా మృత్యున్య పాశుపతము శనిగ్రహ పాశుపతాలతో ఎప్పుడూ మా పీఠంలో జరుగుతూనే ఉంటాయి కాబట్టి చక్కగా ఇది గమనించండి అందరూ కూడా మరి ఈ యొక్క మాసంలో ఆ మనకి పంతొమ్మిదవ తారీఖు నుంచి కూడా ఆ మాస శివరాత్రి ఇరవయో తారీఖు అమావాస్య ఇరవై ఒకటో తారీఖు మంగళవారం అమావాస్య అయింది ఈ రోజున విశేషమైనటువంటి హోమాన్ని చేస్తున్నాము అమావాస్య హోమాన్ని మంగళవారం కూడా అయింది కాబట్టి ముఖ్యంగా పాశుపత హోమం ఒకటి జరుగుతోందండి అట్లాగే ఇరవై రెండవ తారీఖున కార్తీక మాస ప్రారంభము ఈ యొక్క కార్తీక మాసంలో అందరూ చక్కగా నిత్యము శివారాధన చేసుకోండి కార్తీక మాసంలో మొదటి నాలుగు రోజులు చక్కగా అభ్యంగన స్నానము శిరస్నానము చేసి కార్తీక పౌర్ణమి రోజున చక్కగా సముద్ర స్నానము నదీ స్నానము చేసి అందరూ ఆరోగ్యంగా ఉండటానికి ఇది సులభమైనటువంటి మార్గము ఎందుకంటే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవేని శివుడు అలాగే ఆ యొక్క హరి వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఆప్యాయత ఉండేటటువంటి ఆ ఇద్దరు మహానుభావులు మనల్ని స్థితికారకత్వంగా లైకారకత్వంగా మనల్ని పరిపాలింపబడుతూ ఉంటారు కాబట్టి దామోదరాయన మహ అనేటటువంటి మంత్రంతో ఈ నెల రోజులు అందరూ శివకేశవుల్ని అర్చిస్తూ ఎన్నో వ్రతాలు గాని అట్లాగే ఎన్నో రుద్రాభిషేకాలు చేసుకుంటూ సహస్ర లింగార్చనలు కానీ రుద్ర పాశుపత హోమాలు కాని బిల్వ దళార్చనలు కానీ ఇట్లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి మా పీఠంలో అట్లాగే నీళ్లు కూడా అలాంటి వాటిల్లో ఎన్నో పాల్గొని మీకు దగ్గరగా ఉన్న గుళ్ళలో కానీ మీ ఇళ్లలో గానీ ఇలాంటివి చేసుకుంటూ ఆ పా పరమేశ్వరుడు అట్లాగే లక్ష్మీనారాయణుడైనటువంటి కేశవుడి యొక్క అనుగ్రహాన్ని దామోదర స్వరూపంగా పొంది మరి ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు నాగుల చవితి వస్తోంది అట్లాగే ఇరవై ఆరో తారీఖు నాగపంచమి ఐదో తారీఖున కార్తీక పౌర్ణమి అట్లాగే ఎనిమిదవ తారీఖున సంకష్టహర చతుర్థి పదకొండవ తారీఖున కాలభైరవ అష్టమి పద్దెనిమిదవ తారీఖున నవంబరు మాస శివరాత్రి పంతొమ్మిది నవంబర్ పంతొమ్మిది పోలాల అమావాస్య ఈ విధంగా ఈ నెల రోజులు కూడా మనకి సూర్య సంక్రమణంలో కార్తీక మాసంలో విశేషమైన కార్యక్రమాలు రవి నీచపడతాడు కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మన యొక్క దేహ ఆరోగ్యాన్ని దేహ సౌష్ఠవాన్ని ఆత్మవిశ్వాసాన్ని ఆత్మస్థైర్యాన్ని పెంచుకునేటానికి అట్లాగే సూర్యగ్రహ బలాన్ని ఆపాదించుకోవడానికి చాలా ఉత్తమమైనటువంటి సమయము ప్రతి ఒక్కరూ ఈ నెల రోజులు ముఖ్యంగా పది రోజులు అక్టోబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని వినండి లేదా నిత్యము ఒకసారి పారాయణ చేయండి సూర్యగ్రహానికి మనం శక్తిని పెంచాలి ఆయన నీచస్థితిని పొందుతున్నప్పుడు ఆ శక్తి మనం ఎప్పుడైతే పెంచుతామో అది మళ్ళీ మనకి ప్రతిబింబించి సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు ధనాన్ని ఇస్తాడు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడని గుర్తించాలి కాబట్టి మరి ఇప్పుడు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారవ తేదీ వరకు తులారాశిలో సూర్య సంక్రమణం వలన ముఖ్యంగా గృహపరమైనటువంటి విద్యా సంబంధిత విషయాల్లో విద్యార్థులకి అట్లాగే ఏదైనా భూమి యొక్క కొనుగోలు వాటికి సంబంధించిన విషయాలలో ఆర్థిక పరంగా కొంత చిత్త ప్రవృత్తులు అట్లాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మోసాలు కోర్టు కేసులు న్యాయవాదులతో గొడవలు తండ్రితో విరోధము బంధువులతో సఖ్యత లోపించటం సంతాన కూడా వీరికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి లోటుపాటులు కనిపించటము విద్యార్థులకి కొంత విశేషమైనటువంటి దుష్ఫలితాలు కలిగే అవకాశం లభిస్తుంది వీరి యొక్క ఆలోచన శక్తి వాక్ స్థితి సరిగ్గా లేకపోతే వీరు విద్య ఎందు సరైనటువంటి ప్రతిభ కనపరచలేక మార్కులు తక్కువ రావటం ముఖ్యంగా ఫిజిక్స్కి సంబంధించినటువంటి అట్లాగే ఖగోళ శాస్త్రానికి సంబంధించిన విషయాలలో వెనకబడి ఉండేటటువంటి పరిస్థితులు కర్కాటక రాశి వారికి గోచరిస్తున్నాయి సూర్యగ్రహము నాలుగో స్థానంలో తులారాశిలో నీచస్థితి పొంది ఉండటం ద్వారా గృహపరమైనటువంటి విషయాలలో తల్లి యొక్క ఆరోగ్య విషయంలో అట్లాగే వీరు చేసేటటువంటి వీరికి కావలసిన భోజన సదుపాయ విషయంలో కొంత లోపము కలిగి ఆ దుష్టభూయిత్వం కలగడానికి అవకాశాలు మిండుగా ఉన్నాయి తండ్రితో సరైన సఖ్యత లేక విభేదించటము చేసేటటువంటి ఉద్యోగంలో వీరికి ఉన్నటువంటి కోపము ఆవేశము తీవ్రమైనటువంటి మాట స్వభావము ఆలోచన రాహిత్యము వలన తమ యొక్క ఉద్యోగాన్ని తమే పాడు చేసుకునేటటువంటి పరిస్థితి కలగటానికి అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి అంటే అక్కడ దాకా అవకాశం వస్తుంది మీరు కోరుకున్నది కానీ సృజనాత్మక శక్తి సరిగ్గా లేకపోయినా ముఖ్యంగా విద్యార్థులకి కానీ రాజకీయ నాయకులకు కానీ పెద్ద పెద్ద పారిశ్రామిక వ్యాపారవేత్తలకి కానీ గవర్నమెంట్ జాబ్స్లో పనిచేసే పెద్ద పెద్ద ఉద్యోగులు ప్రొఫెసర్లు న్యాయవాదులు అట్లాగే వీళ్ళు ఎవరైతే ఉంటారో న్యాయవాదులు కానీ జడ్జీలు కానీ వీళ్ళందరికీ కూడా కొంత మేధో సంబంధమైనటువంటి ఇబ్బందులు కలిగి ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో తెలియక సౌఖ్యహీనత్వం కలగటానికి ఉన్నది ఆస్తులు పోగొట్టుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు పిత్రార్జితం దగ్గర దాకా వచ్చి పోగొట్టుకునే వాళ్ళు ఉంటారు అట్లాగే న్యాయస్థానాల్లో తెలుగు గెలుస్తాం అనుకున్న వాళ్ళు కూడా ఆ పోగొట్టుకోవటం అంటే ఓడిపోయే పరిస్థితులు కలగటానికి ఎందుకంటే రవి కుజులు నాలుగులో ఉండటం చాలా చాలా ఇబ్బందికరం తదుపరి అక్టోబర్ ఇరవై తొమ్మిది తర్వాత కుజుడు పంచమంలోకి వచ్చినప్పుడు సంతాన పరంగా గర్భవతులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి లేదా ఆ గర్భ విచ్ఛేదనాలు ఆ గర్భస్థిత దోషాలు అట్లాగే పురుషునికి స్త్రీలకి ముఖ్యంగా జననాంగ విషయాలలో కొన్ని ఇబ్బందులు కలగటానికి ఎన్నో సమస్యలు కలగటానికి ఇబ్బందులు ఈ కుజగ్రహం అక్కడ ఉండటం వలన న్యాచురల్ జోడియాక్లో ఈయన ఎనిమిదవ స్థానంలో ఉండి మిలిటరీ వ్యవస్థలో కూడా కొన్ని గోప్యకరమైనటువంటి విషయాలు బహిర్గతం అవ్వటము దాని ద్వారా వేరే దేశాల నుంచి మనకి శత్రుత్వము అధికమవటము యుద్ధాలు భయాలు అవసరం లేనటువంటి కొన్ని అనారోగ్య సూచనలు అంటే చలికాలం వలన లేకపోతే ఈ యొక్క జల ప్రమాదాలు లేకపోతే జల సంబంధితమైనటువంటి అనారోగ్య సూచనలు ఇవన్నీ కలగడానికి అవకాశం ఉంది ఎందుకంటే గురుగ్రహము కూడా జలరాశి అయినటువంటి కర్కాటక రాశిలో ఉండి ఇప్పటిదాకా వారికి ఆ అప్పుల పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నా కొన్ని గృహ భూములు యొక్క రేట్లు పెరిగి వాళ్ళు ఎక్కడో తీసుకుంటారు వాటి యొక్క రేట్లు పెరిగి అవి అమ్మకం ద్వారా కావచ్చు లేకపోతే వాడి యొక్క రేట్ల ద్వారా పెరిగిన రేట్ల ద్వారా కావచ్చు ఆ ఏదో రకంగా పిత్రార్జితం లభించడం ద్వారా కావచ్చు వీరికి ఉన్నటువంటి కొన్ని అప్పుల బాధలు తీరిపోయే అవకాశము పిల్లల పరంగా ఏదైనా వాళ్ళ చదువులకి కానీ విదేశాలకు వెళ్ళడానికి ఉద్యోగరీత్యా వీరు ఏదైనా కనుక సహకరించి ఉంటే దానికి సంబంధించిన అప్పులు తీరడానికి వీళ్ళు కృషి చాలా చేస్తారు జరగడానికి కూడా కొంతవరకు అవకాశం ఉంటుంది ఏదైనా వీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాలి లేకపోతే తల్లిగారి యొక్క అనారోగ్యం కూడా వీరికి ఆర్థిక పరమైనటువంటి నష్టాన్ని కలుగ చేయడానికి అవకాశము మానసిక వేధ ఎక్కువగా ఉంటుంది అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహం వలన ఎప్పుడూ ఆపదలు ప్రమాదాలు ఆటంకాలు ఎన్నో ఆ వీరి యొక్క మానసిక చిత్త చాంచల్యముతో చేసేటటువంటి కొన్ని ఆ దుర్మార్గపరమైనటువంటి ఆలోచనల ద్వారా కలిగే ఇబ్బందులు వ్యసనాలు దుర్వ్యసనాలు ఇవన్నీ కూడా కర్కాటక రాశిని ఇబ్బంది పెడతాయి ఇప్పుడు కొంతవరకు వీరు కంట్రోల్లో ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులు పడతారు ఉద్యోగ విషయంలో కొంచెం మార్పులు జరిగి స్వదేశంలోనే ఉన్నతమైనటువంటి విద్యో ఉద్యోగము కలగచ్చు కర్కాటక రాశి వారికి లేదా వీరు గట్టిగా సంకల్పించుకుంటే ఉద్యోగం ద్వారా విదేశాలకి వెళ్ళి రావడం అనేది కూడా జరిగే అవకాశం కలుగుతుంది ఏదేమైనప్పటికీ ఆ వీరు ఆ వాహనాలు లేకపోతే విద్యార్థులు ఆ ముఖ్యంగా తల్లి యొక్క రీత్యా జాగ్రత్తగా ఉండాలి శుక్రగ్రహానికి సంబంధించినటువంటి బొబ్బర్లు నానబెట్టి ఆ గోమాతకి గనక తినిపించినట్లయితే గనక కొంతవరకు వీరికి కలిగే ధన నష్టము మాతృహీనత్వము అట్లాగే విద్యా నష్టాలు ఆ భార్యాభర్తల మధ్య ఆ సౌఖ్య హీనత అనేటటువంటి తగ్గి సంభాషణలు బంధువులతో గాని భార్యతో గాని భర్తతో గాని సంభాషించేటటువంటి వ్యవహారాలలో ఆటంకాలు ఇబ్బందులు లేకుండా సౌఖ్యకరమైనటువంటి జీవితాన్ని అనుభవించడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా వీరు దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని ఎక్కువగా పారాయించేయండి ధనపరంగా నష్టాలు కనుక ఎదురవుతున్నటువంటి వాళ్ళు ఏదైనా సరే ధన పాశుపత హోమాన్ని కానీ లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ చేయండి లేదా మా పీఠంలో చేసేటటువంటి అమావాస్య ప్రతి అమావాస్యకి చేసేటటువంటి ఏదైనా ఈ వృద్ధ పాశుపత హోమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి ఆ పాశుపత హోమాల్లో చక్కగా మీ గోత్రనామాలు ఇవ్వటము లేకపోతే జపతపాలు చేయించుకోవటము లేదా దుర్గాదేవి మీ ఇంట్లో మీ యొక్క ఆ ప్రదేశంలో దగ్గరగా ఉన్నటువంటి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ నిండు మనసుతో గనక మీరు ఏ ఆరాధన చేసినా మీకు శుభం కలగడానికి దుర్గాదేవి ఆశీర్వచనం ఎప్పుడు కలుగుతుంది ఓం నమో భగవతే రుద్రాయ